మోసం ఆయన నైజం, అబద్ధపు ప్రచారం, మీడియా మాటున వంచన, ఇవే chandrababu అస్త్రాలు. గెలిచాక ప్రజలను వంచించడం ఆయన నైజం. ప్రజలను నమ్మించడం, ఆ తరువాత మాట తప్పి మోసం చేయడం, ఇదే chandrababu ట్రాక్ రికార్డ్. 25 ఏళ్ల క్రితమే chandrababu కోటి ఉద్యోగాలు ఇస్తామని 1999లో హామీ ఇచ్చారు. పోనీ చేశారా? ఉద్యోగాలు ఇచ్చారా? లేదు. కానీ తనను తాను ఓ విజనరీ అని మీడియాలో ప్రచారం చేసుకుంటూ పబ్బం గడుపుతున్నారు. అదే ఏడాది రేషన్ సరుకులు సైతం ఇంటికే ఇస్తామని మాట ఇచ్చారు. అదేమైనా చేశారా? చేయలేదు. కానీ మళ్ళీ తాను విజనరీ అని చెప్పుకుంటారు. ఎంతసేపు మీడియా ద్వారా తనను తాను సంస్కర్తగా చెప్పుకుంటూ రాష్ట్రానికి తానే దిక్కు అనేలా ప్రచారం చేసుకోవడం మినహా ఇన్నేళ్లలో ఇదిగో నేను ఇది చేశాను అని చెప్పుకునేందుకు ఏమీ లేదు. కానీ మళ్ళా ఆంధ్రాకు నేనే దిక్కు అంటారు. పెన్షన్లు, ఇతర అంశాల్లో ప్రజలను ఇబ్బంది పెట్టడమే కాకుండా దాన్ని మళ్లీ ఎదురు జగన్మోహన్ రెడ్డి మీదకు నెట్టేయడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్టు పేరిట ప్రజల భూములు లాక్కుంటున్నారంటూ అబద్ధపు ప్రచారం చేయడం ద్వారా ప్రజలను నమ్మించి లబ్ధి పొందడానికి chandrababu వేస్తున్న ఎత్తులు అన్నీ ఇన్ని కావు. కానీ విఘ్నులైన ప్రజలు మాత్రం తమకు ఎవరేమిటన్నది తెలుసని, ఎన్నికల సమయంలో ఓటుతో సమాధానం చెబుతామని అంటున్నారు.